LS Telugu TV, సామాన్యుని గళం.
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డ్రగ్ ఫ్రీ తెలంగాణపై ఆ, ర్యాలీ సందర్భంగా వాళ్ళని అభినందిస్తూ, ఎందుకంటే ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మన యువతలో ఇంకా రావాల్సి ఉంది. ఈ మధ్య కాలంలో యువత అనేది తప్పుడు దారిలో నడుస్తుంది. దాన్ని సరిగ్గా ఎట్లా పెట్టాలి, అవేర్నెస్ డ్రగ్స్ గురించి ఇస్తే వాళ్ళు సరిదారిలో పడి యాక్చువల్ గా ఫ్యూచర్ కి అవసరం ఉన్నది ఎలా ఉంటుంది అనేది ఆ, ఈ డ్రగ్స్ ఫ్రీ క్యాంపెయిన్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, దీంట్లో భాగంగా మీ అందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఒక చిన్న స్టోరీ అనుకోండి, ఏమైనా అనుకోండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఆ డ్రగ్స్ కి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. ఇంతకు ముందు నాకు ఇంతకు ముందు మేము డాక్టర్ ఉన్నప్పుడు మా దగ్గర కేసెస్ వచ్చేవి. వచ్చినప్పుడు ఒక కేసు చూసినాం. ఇట్లనే చూస్తే ఒక అబ్బాయి, అబ్బాయి అనే చెప్పట్లేదు, దానిలో అమ్మాయిలు కూడా ఉన్నారు. కానీ అబ్బాయి, ఆ అబ్బాయి ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాలంటే, మంచి చదువుకునే అబ్బాయి, మంచి చదువుకునే అబ్బాయి ఆ రోజు ఏం చేసిందంటే దాదాపు నైన్టీ ప్లస్ వచ్చేది ఆ అబ్బాయికి ఎగ్జామ్స్ లలో కానీ ప్రతి ఎగ్జామ్ లో టాపర్ కూడా ఉంటుండే. కానీ ఒక రోజు ఇట్లనే దోస్తులతో బయటికి పోయినామా, ఎంజాయ్ చేసినామా అన్న దాంట్లో బయటికి పోవడం జరిగింది. బయటికి పోయినప్పుడు ఎవరో ఒకరు ఇట్లనో అట్లా మాయలో తీసుకొని ఇంకా అలవాటు చేస్తుంటారు. అలవాటు చేస్తున్నప్పుడు ఏమైతే, అరే వాడు చేసినప్పుడు నేను ఎందుకు చేయొద్దు అనేది విద్యార్థుల్లో వస్తుంది. అంటే పియర్ ప్రెషర్, మా ఫ్రెండ్ చేసినప్పుడు నేనెందుకు చేయొద్దు, మెయిన్ రీజన్ అదే ఉంటది. మా ఫ్రెండ్ చేసినప్పుడు నేను కూడా ట్రై చేస్తా కదా అన్న మూడ్ లో వాళ్ళు ఉంటారు. అన్నప్పుడు అబ్బాయి ఏం చేసిండు, సరే నేను కూడా ట్రై చేస్తా అనుకున్నాడు. ట్రై చేసిండు. ట్రై చేసినాక దాని నుంచి విముక్తి పొందడానికి ఆ అబ్బాయికి దాదాపు ఒక మూడు సంవత్సరాలు ఆ అబ్బాయి కోల్పోయిండు. మూడు సంవత్సరాలు కోల్పోయిన తర్వాత దాంట్లో నుంచి నేను ఇప్పుడు బయటికి రావాలి, నాకు హెల్ప్ చేయండి అని రావడం జరిగింది. బయటికి రావాలి అన్నప్పుడు ఇదే కౌన్సిలింగ్ సెషన్ అని చెప్పి అది ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది. దాదాపు ఇప్పుడు మీరు చెప్పండి ఎన్ని సంవత్సరాలు కోల్పోయింటాడు అబ్బాయి? ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ కోల్పోయిండు. ఫైవ్ సిక్స్ ఇయర్స్ కోల్పోయిన అబ్బాయి, అదే అబ్బాయి చదువుకుంటే ఏ స్టేజ్ లో ఉంటుండే? ఇది కేవలం ఆ అబ్బాయి అనే అనట్లేదు. ఆ అబ్బాయి ఆ వ్యసనానికి అలవాటు పడ్డప్పుడు ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఆ అబ్బాయి చుట్టే తిరగాలా లేకపోతే పనులు చేసుకోవాలా? నా కొడుకు నా బిడ్డ అని చెప్పి వాళ్ళ చుట్టే తిరుగుతారు, పని ఎఫెక్ట్ అవుతుంది. దీంట్లో భాగంగా కేవలం ఎవరైతే అలవాటు పడతారో వాళ్ళే కాకుండా ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. ఇది ఎవరు కూడా గమనించారు. ఏమంటుంటారంటే ఆ మా లైఫే కదా, మా ఇష్టం అని అనుకుంటారు. కానీ ఏ తల్లిదండ్రులు అయితే కష్టపడి మీకు ఈ రోజు చదువు చెప్తున్నారో ఆ కష్టపడే తల్లిదండ్రులు ఆ, మీకోసం, వాళ్ళ జీవితం కోసం, ఆ, మీ మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటూ ఏదైతే ముందుకు అడుగులేస్తున్నారో ఆ జీవితాన్ని మీరు కాపాడుకోలేనప్పుడే ఇబ్బందులు అనేది స్టార్ట్ అవుతాయి. అట్లాంటప్పుడు నేను చెప్పదలుచుకుంది ఒకటే, మీరందరూ కూడా ఏదైతే నారాయణపేటలో ఉన్న యువత స్పెషల్లీ వాళ్ళందరికీ కూడా నా మెసేజ్ ఒకటే, మంచిగా చదువుకోండి. దీంట్లో మళ్ళీ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మళ్ళీ ఇప్పుడు సిక్స్ ఇయర్స్ ఆ అబ్బాయి కోల్పోయినప్పుడు ఆ అబ్బాయి ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మంచిగా మళ్ళీ ఓపెన్ డిగ్రీలు అన్ని రాసుకొని ఉద్యోగం చేసుకుంటా వాళ్ళ అమ్మ నాన్న చూసుకుంటున్నాడు ఈ రోజు. అంటే ఇది కేవలం ఒక మత్తు వల్ల ఆరేళ్ళు కోల్పోయిండు. ఆరేళ్ళు కరెక్ట్ గా చేసుకుంటే ఏ స్టేజ్ లో ఉంటుండే.
రేపటి తెలంగాణ నిర్మాతలు అని చెప్పేసి ఇవాళ మేడం, ఎమ్మెల్యే మేడం గారు మరి ఎస్పీ గారు ఈ యొక్క ర్యాలీకి వచ్చి ఈ ర్యాలీలో పాల్గొని పాల్గొన్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా చాలా మంది పెద్దలు వచ్చారు ఇక్కడ, అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఇప్పుడు మేడం గారు సార్ గారు ఇద్దరు కలిసి ర్యాలీని ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చిన్న చిన్న పోరలే చాకిలేట్లట గంజాయి పాకెట్ల కేల మరిగినారే. మారుమూల పల్లెలే మాయ మర్మాలు తెలియనల్లే మీసాలు మనువని యువకుల తోడు మత్తులో మునిగినారే. ఎవడు నిత్య అంధకారం, ప్రతి పోరల బతుకు దుమారం. ఇంకెంత కాలమీ ఘోరం, వాణ్ణి పసిగట్టి పోలీసు కప్పచెప్పుదాం. నడవర తమ్మి, నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఏ గంజాయి లేని సమాజాన్ని సిద్ధము చేద్దాము. నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము.
ఇప్పుడు ఈ డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ కోసం విద్యార్థి సేన ఆధ్వర్యంలో చేసినటువంటి మహార్యాలీని ఇప్పుడు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సార్ వాళ్ళు విద్యార్థులతోటి ప్రతిజ్ఞ చేయిస్తారు. ఇది చేసినాక ఈ కార్యక్రమం ముగుస్తుంది.
ప్రాణం ముద్దురా, ప్రాణం ముద్దురా, ప్రాణం ముద్దురా.
విద్యార్థులను ఉద్దేశించి డ్రగ్స్ మీద ఒక చిన్న ఉపన్యాసం ఇస్తారు.
అందరికీ నమస్కారం. ఇలాంటి కార్యక్రమంలో మనం పాల్గొనడం అందరికీ కూడా సంతోషం. ఇది మన గవర్నమెంట్ తరఫున నిర్వహించడం చాలా ఆనందకరం. మన వంతు యూత్ ఏం చేయాలంటే, డ్రగ్స్ మనం ఎట్లా యూజ్ చేయం, మనం ఎవరైనా యూజ్ చేస్తే కనుక మీ మీ స్కూల్ పరే ప్రాంతాల్లో కానీ, తర్వాత మీ కాలేజ్ ఆవరణలో కానీ ఎవరైనా సేవించినట్లయితే మాకు ఎమ్మడే ఫోన్ చేయాలి. ఓకేనా? వందకు ఫోన్ చేయాలి. చేస్తారు అందరూ. మీకు అనుమానం వచ్చినా, తాగుతున్నా అనుమానం వచ్చినా, తాగుతున్నా కూడా మాకు వెంబడే ఫోన్ చేయాలి. వందకు ఫోన్ చేయాలి. హలో, వందకు ఫోన్ చేస్తే మన పోలీస్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు తీసుకొని వెళ్తారు. అది చెప్పడం మాత్రం మీ బాధ్యత. మేము ఎలాగో మా పని మేము చేస్తాం, మీ కూడా మీ వంతు పాత్ర పోషించాలా. ఓకేనా? అందరం అందరం కలిసి నడుము బిగిస్తే పని అవుతుంది. ఓకేనా? మీరు కూడా యూనిఫామ్ లేని పోలీసులే కాబట్టి అందరం కూడా say no to drugs. Thank you.
విద్యార్థి సేన పైన మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా మనం అందరం కూడా ర్యాలీ వచ్చాం. ఎవరి ద్వారా? విద్యార్థి సేన ద్వారా. అంటే దేశానికి ముఖ్యంగా దేశ పౌరులమైనటువంటి, కాబోయే పౌరులమైనటువంటి మనం అందరం కూడా ఈ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ఈరోజు విద్యార్థి సేన మరి ఎన్ఎస్ఎస్ క్యాంపు ద్వారా ఈరోజు ఏదైతే అవగాహన ర్యాలీ నిర్వహించామో ఆ ర్యాలీలో ఇచ్చినటువంటి స్లోగన్స్ అన్ని బాగుంటాయి, కానీ పాటించడమే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ మనందరం కూడా వయసు అంతా కూడా అది వద్దు అన్న పని చేద్దాం అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి వాళ్ళమే మనమందరం. అది వద్దు బాబు అక్కడ పోవద్దంటే ఎందుకు పోవద్దన్నాడు చూసేద్దాం బా అని చూసొచ్చే అలవాటు మన ఎక్కడ అలవాటు. ఆ చూసొచ్చి కాల్చే అలవాటు కూడా మనం హనుమాన్ జై హనుమాన్ లాగా మనం. అందుకోసమే విద్యార్థి సేన ఎన్ఎస్ఎస్ ద్వారా విద్యార్థులకే మొట్టమొదట అవగాహన కల్పించాలనేటువంటి విషయం గుర్తించే విద్యార్థి సేన విద్యార్థులతో ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ఇచ్చినటువంటి స్లోగన్స్ మన యొక్క జీవితాన్ని మార్చేటువంటి విషయం అనేటువంటి విషయాన్ని తెలుసాలి. ఈరోజు తెలంగాణ వాస్తవంగా గత ప్రభుత్వాలు ఎన్ని ఉన్నా కూడా మన పాలమూరు బిడ్డ మన ముఖ్యమంత్రి ఉండడం చేత ఈ డ్రగ్స్ పై ఇప్పటికే వెనుకబడ్డ జిల్లాలుగా, వెనుకబడ్డ తెలంగాణ జిల్లాలుగా ఉన్నటువంటి తెలంగాణని బాగు చేసుకుందామన్నటువంటి మూమెంట్లనే ఈ రోజు ఈ డ్రగ్స్ మహామారి ఈ రోజు మనకు తెలియకుండా మన ఇంటి పక్కల్లో మనం ఉన్నటువంటి ఏరియాలో ఆ రకంగా రావడం అనేటువంటిది జరుగుతుంది. కనుక మీరు అందరూ కూడా ఈ రోజు మన ఊరి నుంచి పోయినటువంటి ఇంజనీరింగ్ లో కానీ డాక్టర్ లో కానీ కూడా ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఈ రోజు చదువుకున్నటువంటి చదువుని పక్కన పెట్టి ఈ బానిసలై ఈ రోజు ఇంటికి భారమైనటువంటి విషయం మీ అందరూ గుర్తించాలి. కనుక్కున్నటువంటి తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోండి, కనుక్కున్నటువంటి తల్లిదండ్రులు కొడుకు లంగైనా దొంగైనా భారం కాడు, కానీ పరువు తీసే పనులు, డ్రగ్స్ కు అలవాటు పడి పరువు తీసే పనులు చేస్తే మాత్రం వాస్తవంగా మనిషి ఉండి చచ్చినట్టు లెక్క తల్లిదండ్రులు భావిస్తారు. కాబట్టి ఏ మాత్రం కూడా డ్రగ్స్ కు మనం అందరం కూడా అలవాటు పడడం కాదు, దాని దాపులో కూడా రాకుండా మీరందరూ కూడా కంకణ బద్దులై మరి ఎక్సైజ్ సిఐ గారు ఇచ్చేటువంటి ప్రమాణం ఏదైతే చేయబోతున్నామో మనస్ఫూర్తిగా మనం అందరం కూడా పాటిస్తామని ఈ అవకాశం ఇచ్చినటువంటి విద్యార్థి సేన మరియు ఎన్ఎస్ఎస్ క్యాంప్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ముగిస్తున్నాను.
Thanks అన్న బండి వేణుగోపాల్ గారు, తన అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు మనకు. ఈరోజు విద్యార్థి సేన ఆధ్వర్యంలో డ్రగ్స్ ఫ్రీ తెలంగాణపై ర్యాలీ విజయవంతంగా ముగింపు దశకు వచ్చింది. అయితే ఈ సందర్భంలో మనము రెండు స్లోగన్స్ చెప్పుకొని మాదక ద్రవ్యాల నిరోధంపై అందరం కూడా ప్రతిజ్ఞ చేయాల్సి ఉంటుంది. నేను సే టు అంటే మీరు నో డ్రగ్స్ అనాల్సి ఉంటుంది. అందరు కూడా విద్యార్థులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. నేను డ్రగ్స్ వద్దురా అంటే మీరు ప్రాణం వద్దురా అనాల్సి ఉంటుంది. Okay, let us start. Say to, say to, drugs వద్దురా, డ్రగ్స్ వద్దురా. సరే, ఇప్పుడు దీనిపై మనం అందరం కలిసి ప్రతిజ్ఞ చేయాల్సి ఉంటుంది. మీరు అందరూ చేతులు ముందుకెట్టుకోండి. అందరు కూడా ప్రతిజ్ఞ చేయాల్సి ఉంటుంది. ప్లీజ్ అందరు కూడా కోఆపరేషన్ చేయగలరు. ఓకే, నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీలక భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నా- నా- నాతో పాటు ఏ ఒక్కరూ
నాతో పాటు ఏ ఒక్కరు
డ్రగ్స్ బారిన పడకుండా
డ్రగ్స్ బారిన పడకుండా
ఉండటానికి కృషి చేస్తానని,
ఉండడానికి కృషి చేస్తామని, డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే
డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని
వ్యక్తుల సమాచారాన్ని
పోలీసులకు తెలియజేస్తానని,
పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవనశైలిని
డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.